హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాండి. ఇదిగో దుర్గాదేవి గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. దారిలో ఏమో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా వెళ్ళామండి. అక్కడ లోపలికి వెళ్ళాక వీడియోస్ తీయకూడదు అని చెప్పేసి బయట అలా వీడియో తీసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది దర్శనం. మధ్యాహ్నం టైంలో వెళ్ళాం కాబట్టి చాలా ప్రశాంతంగా అయితే దర్శనం అయిందనమాట. ఫుల్ హ్యాపీ అనిపించింది వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం అయితే. ఎందుకంటే అదే రోజు దుర్గమ్మ దర్శనం కూడా అయిపోతుంది కదా, చాలా ఇష్టం అనమాట వెంకటేశ్వర స్వామి అన్న దుర్గమ్మ అన్నా సరే. చక్కగా ఆ దర్శనాలు అవడంతో ఫుల్ హ్యాపీ అనిపించింది. అక్కడ ఉన్న ప్లేస్ కూడా చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. ఖాళీగా ఉంది కదా, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ ఏంటంటే లోపల వెళ్ళి దర్శనం చేసుకొని ప్రసాదం తినేసి మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. రిటర్న్ అయిపోయి ఇక్కడ ఏంటంటే దుర్గాదేవి గుడికి వెళ్ళాక కిందనే ఫోన్ అయితే పెట్టాల్సి వచ్చిందండి. ఫోన్ అయితే లోపలికి ఎంట్రీ లేదు, కిందన పెట్టేయమన్నారు. అంటే మేము లిఫ్ట్ ద్వారా వెళ్ళాము, అక్కడే కిందన పెట్టేయాలి, ఫోన్ పైకి తీసుకెళ్ళకూడదు అన్నారనమాట. టికెట్ తీసుకొని వెళ్ళాము దర్శనానికి. రష్గా ఉంటుంది, మళ్ళీ ట్రైన్ కాల్ వచ్చిందంటే లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి అక్కడేమో కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాను. లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను చూడండి. ఇంకా టైం ఉందన్నమాట, 11 గంటలకు కదా, ఇంకేం చేస్తారు రైల్వే స్టేషన్కి వెళ్ళి అలా టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి మేము లాస్ట్ టైం ఒకసారి పార్క్కి వెళ్ళాము విజయవాడ వెళ్ళినప్పుడు. సేమ్ అదే పార్క్కి మళ్ళీ పిల్లలేమో వెళ్దాము కాసేపు ఆడుతాం అన్నారనమాట. తిరిగి తిరిగి ఫుల్ టైర్డ్ అయిపోయామండి. అలా పార్కులో కాసేపు జారబడ్డాను, కాసేపు పడుకున్నాను. చెప్పులు అవన్నీ ఇప్పేసి అక్కడ మా అబ్బాయి చూసారా వీడియో స్టార్ట్ అనేది అప్పటికే టక్ లెగిసాడు. వీడియో తీస్తుంటే మామూలుగానే ఇష్టం ఉండదు, అలాంటిది పడుకున్నాడు కదా. ఇక్కడ ఏంటంటే ఎవరితో సంబంధం లేదు, మనకి ఎవరు తెలియదు కదా అని చెప్పేసి అలా జారబడ్డాను. బాగా కాళ్ళు అన్నీ తిరుగుతున్నాయి అనమాట. తిరిగి తిరిగి గుళ్ళు అవన్నీ తిరిగేసాం కదా సరదాగాను. ఇక్కడ ఏంటంటే పిల్లలు ఆడుతున్నారనమాట. ఇది లాస్ట్ నా వీడియోలో కూడా ఉంటుంది అనమాట. విజయవాడ వెళ్ళినప్పుడు దీనికి వెళ్ళాము. మళ్ళీ పిల్లలు సేమ్ ఇక్కడే వెళ్ళి ఆడుతామన్నారు. టైం వేస్ట్ ఎందుకు మమ్మీ ఇక్కడికి వెళ్దాం అనడంతో అక్కడికి వెళ్ళిపోయాము. మా వారు కూడా లాస్ట్ టైం రాలేదు కదా, ఇప్పుడు చూస్తారు కదా అని చెప్పేసి మా వారు అందరం కలిసి వెళ్ళిపోయాం అనమాట పిల్లలతోనూ. ఇంకా అప్పటికి ఎంతసేపు ఇక్కడ ఆడినా చేసినా టైం అవుతుంది, కానీ ట్రైన్ మాత్రం రావట్లేదండి. 4కు రావాల్సిన ట్రైను 11 వరకును లేట్ చూపిస్తుంది అనమాట, 11కు వస్తుంది అనేసి. ఇంకా వీళ్ళు ఆడారు ఆడారు, చాలాసేపు అయితే ఆడుకున్నారనమాట. పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా ఇలాంటి గేమ్స్ ఆడినప్పుడు బాగుంటుంది కదా. వీళ్ళిద్దరికి మాత్రమే టికెట్స్ తీసుకున్న, ఖాళీగా ఉంది. ఇంకా నేను కూడా వెళ్ళలేదనమాట. లాస్ట్ అయితే నేను కూడా ఎక్కాను, ఆడుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను అసలు వెళ్ళలేదు, కాళ్ళు నొప్పులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ దొల్లుతున్నారు ఎలా కావాలంటే అలాగా. చిన్న వీడియో తీసుకుందామని లోపలికి వెళ్ళి వీడియో తీశాను. ఫుల్గా ఆడి ఆడి అలిసిపోయాను అనమాట. ఇక్కడ అలిసిపోయి కాసేపు కూర్చున్నారు. ఆ జ్యూసులు అవి తాగుతామని చెప్పేసి వాటర్ అవి ముందు తాగారు. చూసారా చెమటలు పట్టేసి ఎంత ఫుల్ అలిసిపోయారు ఇద్దరికిద్దరు. వాటర్ తాగుతూ కూర్చున్నారు, ఫుల్ టైర్డ్ అయిపోయారంట. గుళ్ళకి వెళ్ళొచ్చాం కదా, చక్కగా కుంకుమ బొట్లు అవన్నీ నిండుగా కనిపిస్తుంది ఫేస్లో. నేను ఇదిగోండి చూడండి, చీకటి అయిపోతుంది కానీ ట్రైన్ ఇంకా లేట్ అని చెప్పి అలా ట్రైన్ చూసుకుంటూనే ఉన్నాము. ఎందుకంటే మళ్ళీ మిస్ అయిపోయిందంటే సడన్గా ఒకసారి చూపించేస్తుంది కదా వచ్చినట్టు, అందుకనేసి టెన్షన్ అనమాట. సరే వీళ్ళు ఇంకా ట్రైన్ అయితే ఇంకా లేట్ చూపిస్తుంది అన్నారు. ఇంకా వీళ్ళు కార్ గేమ్స్ అని ఇవి అవి అన్నీ ట్రై చేస్తున్నారు. ఎప్పుడూ ట్రై చేయలేనివి కూడా ఇదే, ఎప్పుడూ ట్రై చేయలేదు, ఈసారి అయితే ట్రై చేస్తానన్నారనమాట. మా వారు ఉన్నారు కదా, వాళ్ళు తా అంటే మా వారు తందని అంటారు, పిల్లలు ఏదంటే దానికి ఓకే అంటారు. నేనైనా అడ్డు చెప్తానేమో కానీ అతను అసలు అడ్డు చెప్పరనమాట. వచ్చిన బాధ ఎక్కడికి వెళ్ళినా సరే ఇంకా వాళ్ళు సరదా పడుతున్నారు కదా అని చెప్పేసి ఇంకేం అనలేదు. వద్దు వద్దు అన్నా కూడా ఇతను ఒప్పుకోలేదనమాట. కానీ చాలా సరదాగా ఇద్దరు ఆడుకున్నారు. అది కూడా హ్యాపీనెస్ లేండి, చక్కగా అలా హ్యాపీగా ఆడుతుంటే అది చూస్తుంటే మనకే హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ చాలాసేపు అయితే టైం ఉంది, 10 మినిట్స్ ఎంత అనమాట. దీనికి 200 ఎంత కట్టాలి. బాగానే ఆడుతున్నారనమాట. కాసేపు అలాగా అక్కడ ఆడి మళ్ళీ భోజనానికి బయటకు వెళ్ళిపోదామా రెస్టారెంట్కి అనుకుంటే ఇంకా తిరిగి ఓపిక అస్సలు లేదండి. తెల్లవారు నిద్ర ఒకట్లేదు, లెగిసిపోయి వస్తాము, నిద్ర లేదు అది ఇది అని చెప్పేసి ఇక్కడ ఏంటంటే ఇసుకలో నడిస్తే మంచిదని మా వారేమో ఇసుకలో చెప్పులు తీసేసి నడిపిస్తున్నారనమాట. సాయంత్రం పూట గడ్డలో కాసేపు వాళ్ళు చూసారా, వీడియో తీస్తున్న విషయం తెలియదు, నేను దూరం నుంచి తీస్తున్నాను అనమాట. వాళ్ళు అలా ఆడుతున్నారు, గెంతుతున్నారు పక్క అలాగాను ఇసుకలోను. అదొక సరదాగా అనిపిస్తాయి. అన్నీ చిన్న చిన్న మూమెంట్స్ హ్యాపీనెస్ని ఇస్తాయి. ఇవి మాకు గుర్తుగా కూడా మెమరీగా కూడా ఉండిపోతాయి కదని ప్రతిదీ అలా చిన్న చిన్న వీడియోలు అయినా సరే అలా తీస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ మా అబ్బాయి పక్కన ఎవరో ఫోటో తీయమని చెప్తే వాళ్ళకి ఫోటో తీసి కొన్ని ఫొటోస్ మేము కూడా తీసుకున్నాము, అవి కూడా యాడ్ చేశారనమాట. ఇలా పార్కులో చాలా వరకును టైం స్పెండ్ చేసామండి. తర్వాత ఒళ్ళు అలసిపోయాక అప్పుడు మళ్ళీ రైల్వే స్టేషన్కి అయితే వస్తాము. ఇంకా వీళ్ళు కదలను, కాసేపు ఇంకా ఉందాం ఇంకా ఉందాం అంటూనే ఉన్నారు. నాకు టెన్షన్ అనమాట, ట్రైన్ ఎక్కడ వచ్చేస్తుందా అని, ఒక్కోసారి రాంగ్ చూపిస్తుందేమో ఏమవుతుందో తెలియదు కదా అని టెన్షను. కానీ వీళ్ళైతే మాత్రం కదలలేదు. మా అబ్బాయి అలా జంప్ చేస్తూనే ఉంటాడు ఇంట్లో ఉన్నా సరే. ఇక్కడ చూసారా, అలా కొన్ని ఫోటోలు మా వారు అది లాగుతున్నట్టు ఫోటోలు ఇచ్చి ఫొటోస్ అవి తీసుకుంటున్నారనమాట. చూసారా, చాలా కామెడీగా అనిపించింది సరదాగాను. అవన్నీ చిన్న చిన్నవి అలా వీడియోస్ తీసాను. ఇక్కడ బయటకు వచ్చాకనమాట, ఇది బయటకు వచ్చాక చిన్న వీడియో తీసారు, వాటర్ వ్యూ వస్తుంది కదా అని చెప్పేసి కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాము ఇక్కడ కూర్చొని, గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పేసి. ఇదిగో మా అమ్మాయి ఫోటోలు తీసుకుంటుంది ఇక్కడ, కొన్ని అలా తీసాను. బయటకు వచ్చాక ఇంకా ఆటో మాట్లాడి రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయామండి. ఎందుకంటే రైల్వే స్టేషన్లోనే భోజనం చేసేయచ్చు, అక్కడ హోటల్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి. ఇక్కడ న్యాచురల్, మేమేమో ప్లాస్టిక్ ఆకులు అనుకున్నాం ఇదంతా, కానీ ప్లాస్టిక్ కాదు, ప్యూర్ అనమాట. మా ఆయన పట్టుకొని మరీ చూస్తున్నారు, న్యాచురల్ లేకపోతే ప్లాస్టిక్ అని. అవి రియల్వే అనమాట.
కానీ చెట్టు చాలా గొప్ప ఏంటంటారు బాగా వచ్చిందనమాట, నిండుగా అనిపించింది. అందుకని చెప్పేసి అలా అక్కడ కూర్చొని ఫొటోస్ అవి తీసుకున్నారు. అదిగోండి రాజీవ్ గాంధీ పార్క్ అనమాట ఇది. అక్కడికి వెళ్ళి ఆడుకున్నాము. తర్వాత రైల్వే స్టేషన్కి అయితే వస్తే ఫుడ్ అయితే అక్కడ తినేసాము. నేను మా వారు ఆ రోజు మంగళవారం పడింది, అందుకని చెప్పేసి కుదరలేదని వెజ్ తిన్నాం అనమాట, నాన్ వెజ్ తినలేదు. ఇక్కడ ఏంటంటే మా అబ్బాయి ఒక్కడే నాన్ వెజ్ తిన్నాడు. కాళ్ళు నొప్పులు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మసాజ్ అయితే చేయించుకున్నాను అనమాట. ఇక్కడ అవి కూడా వీడియో తీశారు మా వారు, కొన్ని వీడియోలు అయితే అలా తీశారు. ఇంకా రైల్వే స్టేషన్ ఎంతసేపు వెయిట్ చేసినా ట్రైన్ అయితే రాలేదండి. మా చిరాకు వస్తుంది, ఎంతసేపు అని వెయిట్ చేస్తాం. అలా గుడి ఉంది కాబట్టి అలా గుళ్ళకి వెళ్ళడం వల్ల కొద్దిగా టైం స్పెండ్ అయిపోయింది, పార్క్కి వెళ్ళడం వల్ల అలా టైం అయిపోయింది. ఎంతకీ టైం అవ్వట్లేదు చాలా వరకును. అలా 11 వరకును వెయిటింగ్ రూమ్లోకి వెళ్ళామన్నమాట. వెయిటింగ్ రూమ్లో వెయిట్ చేద్దామనేసి, బయట అయితే చలిగా ఉంది, కూర్చోవడానికి కూడా అవ్వట్లేదు అని చెప్పేసి వెయిటింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాము. గంటకి 35 రూపాయలు అనమాట. మా అమ్మాయి అయితే పడుకుండిపోయింది, నిద్ర వచ్చేస్తుంది కదా, 10:30 అయిపోయిందనమాట. ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తాం కానీ ట్రైన్ అయితే రాలేదు. 11 o'clock వచ్చిందనమాట. ఇక్కడ ఒక టైం చూపిస్తుంది, బయట రైల్వే స్టేషన్లో ఫోన్లో ఒక టైం చూపిస్తుంది. కన్ఫ్యూజ్ అయిపోయాము. తర్వాత అక్కడ నెంబర్ ఇచ్చి చూసాక అప్పుడు రైట్ టైం 11కి వచ్చింది. కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నా, చూసండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్.